హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన అదిరిపోయే గుడ్ చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రైతు భరోసా పైసలు అనేది జమ అవుతాయని చెప్పేసి వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రం ఆ రైతు భరోసా ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, వాస్తవానికి పది ఎకరాలు ఉన్న వారికి డబ్బులు అనేది జమ అవుతాయా లేదా, అసలు ఏ ప్రాతిపదికగా తీసుకొని ఎవరెవరికి కంటిన్యూగా రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, ఏ తేదీ నుండి కంప్లీట్ అయితే పూర్తి చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త పథకాన్ని కూడా తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్న సందర్భంగా రైతు భరోసా సొమ్ము అనేది ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది. తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు వేగంగా అమలు చేస్తూ వస్తుంది. తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మహిళలకు సంబంధించి నెలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు సమాచారం అండి. గత ప్రభుత్వం ఓటమి పాలై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి కీలకంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు, మహాలక్ష్మిలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు కీలక పాత్ర పోషించిందని, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆరు గ్యారెంటీలో ఐదు వందల గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత పథకాలు ఇవైతే అమల్లో అయితే ఉన్నాయి. కాబట్టి సో ఈ నెల నెల ఇరవై ఐదు వందలు ప్రభుత్వం ఇవ్వడానికి అర్హులైన వారికి త్వరలోనే అందించాలని దీనికి కొన్ని కండిషన్లు పెట్టే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అందులో వచ్చేసి రేషన్ కార్డు అనేది తెల్ల ration card must and should అది చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణలో అన్నదాతలకు తీపి కబురు, చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి భారం తగ్గించేందుకు రైతు భరోసా కింద సాయం అయితే అందిస్తుందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. జూన్ పదహారు నుంచి జూన్ ఇరవై ఐదు తారీఖు వరకు విడతల వారీగా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయనుంది. దీనికి సంబంధించి అధికారులు కసరత్తు పూర్తి చేశారు. వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెబుతూ ఉంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో గత ఏడాది రైతుల సంక్షేమం కోసం డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని ఈ విషయాన్ని స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొంటారు. రైతులతో ముఖాముఖిగా నిర్వహించిన పంటల గురించి అడిగి తెలుసుకుంటారు. గతేడాది మార్చి నుంచి నిర్వహిస్తున్న రైతుల నేస్తం కార్యక్రమంలో ఆరున్నర లక్షల మంది రైతులు పాల్గొన్నారన్నమాట. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు పేరుతో ఎకరాలు పదివేల పంట పెట్టుబడి సాయం అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వనుంది. ఒక సీజన్కి ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో నిధులు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయనుంది. ఇక ఖరీఫ్ రబీ సీజన్ సంబంధించి మాత్రమే జూన్ పదహారు నుంచి ఇరవై తారీఖు వారీగా విడతల వారీగా సాయం అయితే నిధులు జమ చేయనుంది. తొలుత ఎకరం భూమి ఉన్న రైతులకు రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇలా ఏదైతే నాలుగు ఎకరాలు ఇలా పెంచుకుంటూ అయితే నిధులు అయితే జమ చేయనున్నారనమాట. తాజాగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు మనకు జూన్ పదహారు తారీఖు కాబట్టి కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారిగా ఈరోజు కేబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. వారికి ఎలాంటి శాఖలు కేటాయించబోతున్నారు, త్వరలోనే ఎలక్షన్, అదేవిధంగా రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి రైతు భరోసా అమలు, యాసంగి పెండింగ్ నిధులపైన, ఇక సన్న ఓడ్లు కొన్ని ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి నిధుల విడుదల, రైతు బంధు చెల్లింపు, రైతుల ఆర్థిక సాయం ఇవన్నిటిపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. ఇక ప్రధాన ఎజెండాగా అయితే ఉంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశం నిర్వహించాలని ముందుగా నిర్ణయించినప్పటికీ సమస్యల అత్యవసర కారణంగా అనధికారికంగా సమా సమావేశం అవుతుందని వర్గాలు అయితే తెలపడం జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మునుపెన్నటి లేని విధంగా ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు భూమిని రైతులకు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ముఖ్యంగా మునుపటి రౌండ్లో మాదిరిగా కాకుండా చెల్లింపులు అనేది ఒక వారం నుండి పది రోజుల్లోపు పూర్తి అవుతుంది. ఐదు ఎకరాల వరకు రైతు బంధు చెల్లించడానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం. వారం నుండి ఏదైతే పది రోజుల తక్కువ సమయంలో ఆ మొత్తాన్ని ఏర్పాటు చేయాలని ఆర్థిక శాఖని కోరామని వర్గాలు తెలిపాయి. ఒకేసారి చెల్లింపులు సాధ్యం కాదన్నారు. అయితే గత రెండు నెలల వరకు పొడిగించిన అస్థిరమైన చెల్లింపులు చేసింది. అయినప్పటికీ అన్ని భూ యాజమాన్యాలకు వర్తించే విధంగా అయితే మునుపటి రౌండ్ నుండి బకాయిలను క్లియర్ చేయడానికి ప్రభుత్వం తోసిపుచ్చింది. రైతు బంధు అనేది వ్యవసాయ కార్యకలాపాలు చేపట్టడానికి పూర్తిగా సీజన్ లింకుడు ఆర్థిక సాయం. అందువల్ల నిర్దిష్ట సీజన్ ముగిసింది. తాజాగా సీజన్ ఇప్పుడు ఆ కొత్త సీజన్ ప్రారంభం కావడంతో ఇక గత సీజన్ ఇప్పుడు ప్రారంభమైనందున బకాయిలు చెల్లింపులు అయి ఉండదని ఒక మంత్రి అయితే వివరించే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో రెండు రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. నేడు రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ కానున్నాయి. అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ రైతులను ప్రోత్సహిస్తుంది. ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో పదిహేడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే రుణమాఫీ, ఇక తమ ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లో ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని తమకు చిత్తశుద్ధి ఉందనే విధంగా చెప్పే ప్రయత్నం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా సంబంధించి ఒకటి పాయింట్ నాలుగు మూడు అప్లికేషన్లు జూన్ ఐదు వరకు పాస్ పుస్తకాలు పొందిన వారికి రైతు భరోసా ఇవ్వనున్నారన్నమాట. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ఈరోజు రైతుల ఖాతాల్లో ఆ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉందన్నమాట సాయంత్రం కాలం. ఎందుకంటే ఇప్పటికే కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు తప్పనిసరిగా మీ మండలంలోని అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓకు అప్లికేషన్ తీసుకుంటుంది కాబట్టి రైతుల దగ్గర పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్, సాధారణ కార్డు జిరాక్స్లతో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వద్దకు వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలి. రైతు భరోసా అనేది ఈ నెల ఇరవై వరకు గడువు అయితే ఉంది కాబట్టి కొత్తగా ఇప్పటి వరకు దాదాపు ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల అప్లికేషన్లు అయితే వచ్చినట్లు ఈ రిపోర్ట్లు అవన్నీ కూడా చెప్తూ ఉన్నారనమాట ఒక జిల్లాల పరిధిలో. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో అంటే గత సీజన్లో రాని వాళ్ళకు సైతం పట్టాదారు పాస్ పుస్తకం ఇవన్నీ కూడా కొంతమందికి సరిగా లేకపోవడం వల్ల ఇతర కారణాలతో గత సీజన్లో మరి రైతు భరోసా అందలేదు. వీరికి కూడా ఈ సీజన్లో రైతు భరోసా ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రెండు కలిపి అప్లికేషన్ లేవోలు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇక డబ్బులు అనేది ఆ రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి వెరిఫికేషన్ పూర్తి కాగానే అర్హులకు నిధులు అనేవి జమ అవుతాయని చెప్పేసి అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే.